హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్రావణి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఇవాళ cup cakes ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. హెల్తీగా, no oven, no sugar, no oil, అలానే No maida, చాలా హెల్తీగా చేసుకోవచ్చు cup cakes. లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఇలాగా వెడల్పుగా ఉన్నది ఒక బౌల్ తీసుకోవాలి. అందులోకి ఒక కప్పు బెల్లం తురుముకొని వేసుకోవాలి. అలానే ఒక కప్పు నేనైతే ఇక్కడ బటర్ వేసుకుంటున్నాను, మీకు వద్దనుకుంటే ఒక కప్పు ఆయిల్ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఒక కప్పు కర్డ్ వేసుకోవాలి. వేసుకొని ఇవంతా బాగా మెల్ట్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత ఒక కప్పు గోధుమ పిండిని ఇలాగా స్ట్రైనర్తో బాగా జల్లించేసుకోవాలి. తర్వాత అందులోనే 2 స్పూన్స్ కోకో పౌడర్, అలానే 2 స్పూన్స్ మిల్క్ పౌడర్, ఒక స్పూను బేకింగ్ సోడా, అలానే ఒక హాఫ్ స్పూన్ అలాగా వంట సోడా వేసుకొని ఇవి కూడా ఏం ఉండలు లేకుండా స్ట్రైనర్తో ఇలాగా బాగా జల్లించేసుకోవాలి. తర్వాత జల్లించుకున్న తర్వాత ఇది కూడా మొత్తం బాగా అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి స్లోగా ఇలాగా. ఇంకైతే ఏమీ అవసరం లేదండి, అంటే మిల్క్ కానీ ఏమీ వాటర్ కానీ అది యాడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. మీకేమైనా ఒకవేళ కొద్దిగా కన్సిస్టెన్సీ థిక్గా అనిపిస్తే కొద్దిగా పాలు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. తర్వాత నేను ఇక్కడైతే కొద్దిగా చాక్లెట్ కూడా వేసేసి ఇలాగా చాక్లెట్ మెల్ట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక 2 స్పూన్స్ అలాగా మిల్క్ యాడ్ చేసుకొని ఈ చాక్లెట్ మొత్తం మిల్క్ అంతా డవ్ బాగా ప్రిపేర్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ సరిపోతుంది. తర్వాత ఇక్కడైతే బౌల్స్కి బటర్ పేపర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే బటర్ కానీ ఇలాగా స్ప్రెడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బటరే గ్రీస్ చేసుకుంటున్నాను. చేసుకున్న తర్వాత ఇలాగా హాఫ్ కప్ అలాగా వేసేసుకోవాలి. తర్వాత మధ్యలో చాక్లెట్ మెల్ట్ చేసుకుని వేసుకోవచ్చు, లేదంటే ఇలానే వేసుకోవచ్చు. నేను అలానే వేసేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత మిగిలిన హాఫ్ కూడా ఇలాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి.
ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత డ్రై ఫ్రూట్స్ ఇలాగా సన్నగా కట్ చేసుకున్నటువంటివి మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేనైతే బాదము అలానే క్యాష్యూస్ వేస్తున్నాను. ఇలాగ స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత చాక్లెట్ కూడా మిగిలింది పైన స్ప్రెడ్ చేసేసుకున్నాను. తర్వాత పాన్ స్టవ్ మీద పెట్టుకొని సిమ్లోనే పెట్టుకోవాలండి మంటనైతే. ప్రీహీట్ చేసుకోవాలి మూత పెట్టుకొని. తర్వాత ఈ బౌల్స్ ఇందులోకి పెట్టేసి మూత పెట్టేసుకొని సిమ్లోనే ఒక 20 మినిట్స్ అవుతుంది అంతే అండి, త్వరగానే కుక్ అయిపోతుంది. చూడండి చక్కగా బేక్ అయిపోయింది కదా. ఓవెన్ అవసరం లేదండి, పాన్లోనే చాలా చక్కగా వచ్చాయి. చాలా స్పాంజీగా సాఫ్ట్గా ఉంటుంది ఇదైతే. అంతే, సింపుల్గా అయిపోయింది కదా. హెల్తీగా సర్వ్ చేసేసుకోవడమే. కాసేపు చల్లారాక సర్వ్ చేసుకోండి. నేనైతే ఇలా అంటే వేడివేడిగా ఉంది అలానే సర్వ్ చేసేసాను. చల్లారాక అయితే బాగుంటుంది. తర్వాత ప్లేట్లో వేసేసుకొని చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, వేడివేడిగా ఉందండి అసలు అయితే. టేస్ట్ భలే ఉండిందండి అసలు ఇది. చూడండి ఎంత స్పాంజిగా సాఫ్ట్గా ఉందో తినడానికైతే. ఇంకేంటి ఆలస్యం, మరి మీరు ట్రై చేసేసేయండి వెళ్ళి. మరి ట్రై చేసేసి తిన్న తర్వాత అయితే టేస్టు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా. అయితే నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Please support చేయండి.